మటన్ హలీమ్ ఇంట్లో చేసుకోవడానికి ఎక్కువ ప్రాసెస్ ఉండిద్ది అనుకుంటాం, కానీ సింపుల్ వేలో ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను చూపించేవన్నీ కూడా రెండు రెండు స్పూన్లు చొప్పున తీసుకోండి. పెసరపప్పు, కందిపప్పు, మినపగుళ్ళు, పచ్చెనపప్పు, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు బాస్మతి రైసు, బార్లీ, గోధుమ రవ్వ, ఒక స్పూను మిరియాలు, బాదం జీడిపప్పును వేసుకొని నీళ్ళు పోసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకొని ఆయిల్, నెయ్యి వేసుకొని మసాలా దినుసులన్నీ కూడా వేసుకొని ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం కలిపి ఉంచాను. మటన్ కూడా వేసుకొని పచ్చిమిర్చి, పుదీనాకు, కొత్తిమీర వేసుకొని గ్లాస్ వాటర్ పోసుకొని పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించామంటే ఆయిల్, నెయ్యి ఇలా సపరేట్ అయ్యిద్ది. ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇదంతా కూడా మటన్ మెత్తగా చేసుకొని పెద్ద గిన్నెలో తీసి పెట్టుకోవాలి. కుక్కర్లోకి పప్పులన్నీ కూడా వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి చల్లారిన తర్వాత తగినన్ని వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని మటన్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పుదీనాకు, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, యాలకుల పొడి ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని ఒక అరగంట సేపు అయినా సరే ఉడికించాలి. నెయ్యి వేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా రెడీ అయిన తర్వాత మనం కర్రీ పై తీసిన ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి.